హలో హాయ్ అండి. ఈరోజు నా మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి బియ్యంలో పురుగు పట్టకుండా నిల్వ ఉండేటువంటి మంచి టిప్ చెప్తాను, చూసి పాటించేయండి. మా అమ్మ వచ్చేసి ఈ విధంగా వేపాకు కొమ్మను వించిందండి. తర్వాత దాన్ని వచ్చేసి దాని రెమ్మలన్నీ ఇలా తీసి పక్కన పెడుతుంది చూడండి నీట్గా. ఈ వేపాకుతో ఎలాంటి పని ఉందో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇలా బియ్యంలో చాలామందికి తెల్ల పురుగులు, ఆ తర్వాత చెక్క పురుగులు కూడా పడతాయి కదా. సో అలాంటివన్నీ పట్టకుండా ఇలా వేపాకు నీట్గా రెమ్మ రెమ్మలు తుంచుకొని ఒక బియ్యం కవర్ ఉంది కదా, ఆ బియ్యం కవర్ పైన కల్లుప్పు వేయండి. కల్లుప్పు వేసిన తర్వాత ఈ రెమ్మలు ఉన్నాయి కదా, వేపాకు రెమ్మలన్నీ కూడా తుంచినటువన్నీ కూడా అలా అమర్చుకొని తర్వాత ఒక సైడ్ పెట్టేసుకొని దానిపైన బియ్యం మూటలు పెట్టుకున్నాం అనుకోండి. ఇలా చాలామంది కూడా ఎక్కువ మూటలు కొనుక్కుంటూ ఉంటారు కదా, స్టోర్ చేసుకుంటుంటారు. వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా పనికొస్తుందండి. బియ్యంలో తెల్ల పురుగు అనేది పట్టదండి. ఈ సింపుల్ టిప్పు పాటించండి, బియ్యము నెలల తరబడి స్టోర్ ఉంటాయి. Thanks for watching అండి. నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.